Thank you. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటార మండల కేంద్రంలోని పిఎస్సీఎస్ దగ్గర యూరియా కోసం ఉదయం నుండి పడిగాపులు కాస్తున్న రైతులు ఈ సందర్భంగా బీఆర్ఎస్ మండల యువత అధ్యక్షులు రామిల కిరణ్ మాట్లాడుతూ ఆరుగారం కష్టపడే రైతు కళ్ళలో నీళ్లు రప్పిస్తున్న అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం ముందు చూపు లేకుండా రైతులను అరగోస పెడుతుందని రైతులు యూరియా కోసం కాటారం ముందు ఉదయం నాలుగు గంటల నుండి మహిళలు రైతులు లైన్ లో ఉన్న యూరియా దొరకని దుస్థితి మంత్రి సొంత మండలంలో రైతులకు సరిపడే యూరియా ఇవ్వాలని లేదా ఫర్టిలైజర్ షాప్ లో ఉన్న కాకుండా మార్కెట్ ధరకే విక్రయించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో బిఆర్ఎస్ నాయకులు మానే రాజాబాబు రామిల్ల రాజు రైతులు తదితరులు పాల్గొన్నారు ఇప్పటి వరకు పదకొండు అవుతున్నా గాని వాళ్ళు లైన్లలోనే ఉన్నారు ఎందుకంటే ఈ సమయంలో వాళ్ళు కులాలలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే టైంలో ఈరోజు రోడ్ల మీద నిల్చుండి యూరియా కోసం నానా తిప్పలు పడుతున్నారు గత తొమ్మిది సంవత్సరాల్లో ఎన్నడూ లేని ఈ యూరియా కొరత ఈ ఇరవై నెలలలో ఎందుకు అనే విషయాన్ని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఎందుకంటే ఈరోజు మీకు అవగాహన లేని వల్ల అసలు ఈ ఈ సంవత్సరం ఎంత పంట వేయగలుగుతారు ఎన్ని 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 లక్షల ఈ ఈరోజు రైతు సాగు చేస్తాడనే విషయాన్ని ముందే గమనించకుండా రైతు కళ్ళల్లో కన్నీళ్లు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు మీరు ఎందుకంటే ఇట్లా చూస్తున్నాం మనం రైతులను చూస్తే నిజంగా వాళ్ళ దీన దీన పరిస్థితిని చూస్తే బాధ కలుగుతుంది ఈ ఈ ఈ సమయంలో ఈ సమయంలో వాళ్ళు లైన్లల్లో ఉండి పొద్దున్న నుండి ఇక్కడ లైన్ లేదంట మళ్ళీ ఇమీడియట్లీ లోర్ రావడంతో లైన్లు అని చెప్పేసి పొద్దున్న వచ్చిన వాళ్ళని వెనకకు పంపించి ముందు వచ్చిన వాళ్ళని ముందు పంపించి మల్లో ఇందులో చూసుకున్నట్టయితే ఏదైతే అధికార పార్టీ నాయకులు ఫోన్ చేస్తే ఒక్కొక్కరికి ఐదు నుండి పది ఇస్తున్నారు ఇస్తున్నారని ఇక్కడ ఉన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇప్పటికైనా ఈ స్థానిక మంత్రి దుద్దిల్లా శ్రీధర్ బాబు గారు దీని మీద స్పందించాలి ఎందుకంటే మిమ్మల్ని ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిపించిన ఘనత ఈ కాటారం మండల రైతులది ప్రజలది కాబట్టి ఇప్పటికైనా మేము రాష్ట్రం అంతా అడుగుతలేం శ్రీధర్ బాబు గారు కనీసం మీ మండలం సంబంధించిన రైతులకైనా కనీసం వాళ్ళకి అవసరం ఉన్న యూరియాని ఇప్పియండి అదేవిధంగా రైతులు కూడా కోరుకుంటున్నారు ఇక్కడ నుండి కాకుండా కానీ ప్రైవేట్ లో ఉన్న వాళ్ళను ఏది ఎంఆర్పి ధరలకి అమ్మమని చెప్పండి మా వల్ల కాదు అక్కడ నుండి కూడా మేము కొని తెచ్చుకుంటామని చెప్తున్నారు కనీసం యూరియా అధిక ధరలన్నా కట్టడి చేయాలని చెప్పేసి మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం